సార్ దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తము నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటల్లో ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటలో ఆయన మాటల్లోనే ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ చేయాలండి నేల చలుపు ఫుల్ రెడ్ సాయలు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఐదు వాచ్మైన సెడ్లు ఒక గేదెల ఫాము ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ చుట్టూ కారు తిరుగుతుందండి అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేశారండి సార్ పది ఎకరాలకి ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు అట్లా బిట్లు బిట్లుగా రోడ్లు వేశారండి బిట్లు బిట్లుగా రోడ్డేశారు ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు సో ఈ ల్యాండ్లో రెండు చెరువులు ఉన్నాయండి ఇది కనిపిస్తుంది కదండి మిరపండి మిరపగా చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటే మీకు వీడియోలు క్లారిటీ కనిపిస్తుంది చూస్తే అర్థమవుద్దండి ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో పొగాకు మిరపేస్తున్నారండి ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ చేయకూడదు చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు ఆలోచించుకోండి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మడే మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి ఆ ఇంట్రెస్ట్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీసు మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడు నా వాట్సప్ పెట్టారు సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్ట ఒకటే బిట్టు సార్ నూట అరవై ఐదు పెద్ద బిట్టు కదా అది ఉంది సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది చిన్న గేటు మెయిన్ గేట్ ఇచ్చాడు చిన్న గేట్ మాములు గేట్ పెట్టుకుని దానికి రోడ్లు ఏ బిట్టుకు ఆ రోడ్లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో ఆ సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు ఆ రోడ్లు వేసే సార్ ఓకే వెరీ గుడ్ నూట అరవై ఎకరాలు చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ చేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబట్టడానికి వాటర్ షిడ్ లాగా కట్టుకున్నారు అంటే వాటర్ నిలబట్టడానికి చెరువులా చెరువులా తీసేసారు సార్ ఓకే ఎన్ని బోర్లు దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి పర్లేదులే సార్ ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటే చెప్పండి ఆ నాలుగైదు గోర్లు ఉన్నాయి సార్ లోపల ఉన్నాయి షెడ్లున్నాయి వాచ్లు ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఇన్ని షెడ్లు ఉంటాయి

అతిథులు వచ్చినప్పుడు మీరు మేట పేదోళ్ళు వచ్చినప్పుడు కూకోటానికి అవి కట్టారు ఒక అవి ఎన్ని కట్టారు అవి ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అవి అంటే ఐదు షెడ్లు ఉన్నాయి ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉండటానికి ఒక ఐదు ఆరు ఉన్నాయి ఆ మూడు నాలుగు షెడ్లు ఐ గెస్ ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు నూట అరవై ఐదు ఎకరాలు సార్ సార్ ఆ ఈ ల్యాండ్ ఓనరే అయ్యసాయం చేస్తున్నారా లేకపోతే ఒక్కరిని కౌలుకి ఇచ్చారా లేదు సార్ కౌలుకిచ్చారు ఒకరికని కాదు కౌలు సార్ ఏ రేవాళ్ళు పది ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకిచ్చేసారు ఆహా చదిలే అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనరు నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకి అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనే కబులు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలి వాళ్ళు వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసి ఒక వంద మంది రెండు వందల మంది దాకా ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అవును అర్థం కదా అర్థం ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడో ఒక మంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు ఉన్నాయి బోర్లు నీళ్ళు వస్తాయి సార్ ఆ వస్తున్నాయి సార్ ఎన్ని వస్తాయి రెండున్నర నుంచి మూడు నుంచి మూడు నించుల లోపు నీళ్ళు వస్తాయి సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్

ఉన్నాయి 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 రెండు ఐదు ఎవరైనా గెస్ట్ ఏడు ఉన్నాయి ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఫెన్సింగ్ లేదా చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్ ఓకే ఈ అరవై ఐదు ఎకరాలు చుట్టూ ఫెన్సింగ్ ఆ ఫెన్సింగ్ కూడా వీడియోలో కొంచెం కనపడి ఉంటుంది పైప్ ఓకే పైప్ లేచి చూడాలి కలవట్లా కట్టి పైప్ లేచారు రోడ్లు మాత్రం మన మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు అట్లా ఉంటాయి సార్ రోడ్లు అంటే ఆ రోడ్లు కాదు మామూలుగా మట్టి రోడ్లు అంటే అంటే ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు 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 వేసారు చేస్తాం కదా మనం ఒక వేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తామో అలా చేశారు సో మన హైదరాబాద్ ఫిలిసిటీ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్ ఇది అయితే

కొండేపి మండలం సార్ కొండేపీ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ కింద వస్తుంది పెట్లూరు అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది పెట్లూరు పెట్లూరు రోడ్డుకి తారు రోడ్డు సార్ మెయిన్ తంగుటూరు రోడ్డు తంగుటూర్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తారు రోడ్డు నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్

సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ సార్ ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై తగ్గొచ్చు అనుకుంటున్నా నేను అయితే అదే సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఒక తగ్గవచ్చు చదివేది మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరు